ప్రశాంతంగా నిద్రపోనిచ్చుద్దో నేను చూస్తా. నువ్వెట్లా ఖాళీ పిల్లి లైఫ్ని ఖర్చు పెడతావో అది కూడా చూస్తాను, ఎట్లా చూడనిచ్చిద్దో ఈ మాట. సీమోనా నీవు కూడానా అంటే నీకు నాకు ఆశ లేకుండా చేశారు కదయ్యా ఎవరు. బహుశా సీమోనుకి ఆ మాట గుర్తుందేమో అనుకుంటున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తర్వాత స్తంభముగా ఎంచబడిన కేఫా అన్నాడు పౌలు. అంటే అందరిలాగా నేను వ్యవహరించకూడదు, నేను మార్పు చెందాలి, నేను దిద్దుబాటు చేసుకోవాలి. ప్రభు అన్న మాట కోసమైనా మా నాయన అన్నాడు, అయ్యా నీవు కూడానా అన్న మాటను పట్టుకొని, ఓ నాకు ఈ తత్వం తగదు అయ్యా ఏసయ్యా ఏసయ్యా విశ్వాసంలోకి వచ్చి సంఘంలో చర్చిలోకి వెళ్ళి కూర్చుంటే ఏదో నాకు తగ్గ ఉపాధి నాకు దొరికింది కదండి. ఈరోజు కొంతమంది ఫ్యామిలీ బ్రదర్ ఫ్యామిలీ, అప్పటికి నాకేం లేనట్టు, నా కుటుంబం లేదు, పెళ్ళం పిల్లలు లేరు, తల్లిదండ్రి లేరు, నాకేం ఇల్లు సంసారం లేదు, నేనే ఒట్టి బలాదూరుగాడిని కదా. మరి అందరూ చాలామందికి ఫ్యామిలీస్ కదా, కొంతమంది అదే కదండి ఫ్యామిలీ బ్రదర్ ఫ్యామిలీ. ఏసయ్య అన్న మాట ఎట్లా తాకింది నా గుండెకి.
నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా?
వెళతారా, నా ప్రేమను చెబుతారా?
నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు.
Praise the Lord. ఆ తర్వాత చరణాన్ని పట్టుకున్నా. ఫస్ట్ చరణం పట్టుకోవడానికి ధైర్యం చాల.
వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా?
మీరు అడుగుతారా, అన్న యేసయ్య ఇలాగా ఫీల్ అవుతాడా అని అడుగుతారా? మరి అవలేదా? సీమోను, నీవు నిద్రపోతున్నావా? నా కోసం ఒక గడియైనా మేల్కొని ఉండలేవా అన్నవాడు అనడా ఈ మాట? అంటాడు, అంటున్నాడు. వినబడట్లా కొందరికి, వినబడట్లా కొందరికి అంటున్నాడు ఆయన. నేను ఆ రెండో చరణం పట్టుకున్నా. అయ్యా, నేను వెళ్ళడానికి నాకంత జ్ఞానం లేదు, అంత విద్యావేత్తను కాదు, అంత సామర్థ్యం లేదు, అంత నిగ్రహ శక్తి లేదు, అంత మాదిరి ఇవ్వగలిగిన జీవితం లేదు, స్థిరం లేనున్నాయా, చంచల బుద్ధి, బలహీనున్నయ్యా. అందుకని నేను నీ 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 పక్షంగా నిలిచి నేను నీకు బిడ్డగా మాదిరిగా అనేక మందికి నిలవాలంటే నా చేతనయ్యే పని కాదు. అందుకని నేను వెళ్ళేదానికి నాకు ఆ సామర్థ్యం లేదు గనక నేను వెళ్ళే వాళ్ళకి సహాయపడతాను, నా వ్యాపారాన్ని దీవించయ్యా అని అడిగా. ఆయన అంటాడు, నీకు ఒక్కటి అర్థమైంది, నాకు సామర్థ్యం లేదు, నాకు చేత కాదు, నేనంత స్థిర మనసు కలిగిన వాడిని కాదు, బలహీనుడని నీకు అర్థమైంది. నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి. నీ స్థితి ఏందో నీకు అర్థమైతే ప్రతి పరిస్థితుల్లో నా మీద ఆధారపడతావు నాయన. నీ స్థితి ఏందో నీకు అర్థమైంది కనుక నాకు నువ్వే కావాలి. ఎవరో పంపే పోయేదానికి నువ్వు సాయం చేయటం కాదు, నాకు నువ్వే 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 కావాలి. ఏంటయ్యా నీ పరువు పోయిద్ది నన్ను పెట్టుకుంటే, నువ్వు నీ గాలి తీసేస్తా నేను నేను నన్ను ఏదో అనుకుంటున్నావు నమ్మకస్తున్నాను, నిష్ప్రయోజకున్నయ్యా. అయినా నీ ప్రయోజనకారితనంతో నాకెందుకురా అయ్యా? నువ్వు బలహీనుడివే కావచ్చు, నువ్వు చంచలుడివే, చంచల మనస్కుడవైన నిన్ను జ్ఞానం గ్రహించేటట్టు నేను చేసుకుంటానైనా. నువ్వు బలహీనుడు అని గుర్తించావా? ఒక్కటి చాలు నాకు, నాకేమీ తెలియదని గుర్తించావు, నేను నేర్పుకుంటా. నాకు సామర్థ్యం లేదని గుర్తించావు, నేను నీకు సామర్థ్యం ఇస్తా. నా జ్ఞానం లేదని గుర్తించావు, నీకు జ్ఞానాన్ని నేను నేర్పుకుంటా. నువ్వు స్థిరంగా నిలవలేను అయ్యా అన్నావు, నేను నిలబెట్టుకుంటా. బ్రతకలేను అయ్యా, బ్రతకలేను, నేను పోషించుకుంటా. నాకు నువ్వే కావాలి. ఈ ఈరోజు కూడా నాకు అదే వింత. నేను నిజంగా చెప్తున్నా, నాకు అంత సామర్థ్యం లేదు, అంత జ్ఞానం లేదు. నాకు చాలా చదువుకున్న వాళ్ళు కనపడితే భలే నోరు ఊరిద్ది. చాలా చదువుకున్న వాళ్ళు, గొప్ప గొప్ప వ్యక్తులు కనపడితే నోరు ఊరిద్ది నాకు. ఎందుకు తెలుసా? నాకు వీళ్ళంత జ్ఞానం లేదు, వీళ్ళంత చదువు లేదు, వీళ్ళంత అద్భుతంగా నేను మాట్లాడలేను. వీళ్ళు నిజంగా నా ప్రభు కోసం నిలబడితే బా ఎంత మందిని రక్షించగలుగుతారో కదా నరకాగ్ని నుంచి, ఎంత మందిని కాపాడతారో కదా. వీళ్ళెందుకు దీన్ని ఆలోచించరు? వీళ్ళెందుకు వాళ్ళ అవకాశాలు వినియోగించుకొని క్రీస్తుని ప్రకటించరు? వీళ్ళెందుకు అని వేదన కలిగిద్ది, నోరూరిద్ది వాళ్ళని చూస్తే. కానీ నన్ను ఆయన సిగ్గుపరచలేదు, చెప్పిన మాట అక్షరాలు నెరవేర్చాడు నా లైఫ్లో. ఈరోజు కూడా నేను అనుకుంటాను, ఇప్పుడు కూడా నేను స్థిరుణని నేను అనుకోను, ఇప్పటికీ చంచలం అని అనుకుంటాను నేను. కానీ ఆయన ఆయన రెక్క చాటున దాచిపెట్టుకొని కప్పుకొని నడిపించుకుంటున్నాడు ఆయన. నన్ను అన్యాయం చేయలేదే, నన్ను వంచన చేయలేదే, నన్ను వదిలేయలేదే, నన్ను వాడుకోకుండా ఉండలేదే.
జాగ్రత్త నాయనా, అందరిలాగా ప్రవర్తించొద్దయ్యా, నిన్ను కొంచెం ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకున్నాను, అందరిలాగా ఆలోచించొద్దయ్యా, అందరిలాగా ప్రవర్తించొద్దయ్యా, కొంచెం ప్రత్యేకంగా ఉండరా. ఈరోజు కూడా నా తండ్రి బాధ అదే, నువ్వు జాగ్రత్తరా. నువ్వు ఒకవేళ దైవజనుడు నువ్వు ఒక శ్రేష్టమైన దైవజనుడు ప్రజల్లో గుర్తింపబడితే నిన్ను గురించి కూడా నాన్న అదే అంటున్నాడు. మన నాన్న మన నాన్న అదే అంటున్నాడు. ఏమన్నా తెలుసా? నాతో అన్నమాట నీతో అంటున్నాడు. నీ పేరేదో నాకు తెలీదు, నీ ఊరేదో నాకు తెలీదు, నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కటి తెలుసు, నువ్వు దేవుని ఏర్పాట్లో ఉంటే ఈ మాట నీకు ఆయన వినబడేటట్టు చేస్తాడని తెలుసు. నువ్వు ఆ ప్రత్యేకింపబడిన వ్యక్తులలో ఉంటే ఇది ఖచ్చితంగా నీ చెవికి చేరిద్దని తెలుసు నాకు, అందుకు చెప్తున్నాను. నిన్ను కూడా ఇది ఇంతే అంటాడు ఆయన. అయ్యా, చాలామందిని కంట్రోల్ చేయాలని చూశాను, దారి తప్పారు. నువ్వు నువ్వు అట్లా ఉండొద్దయ్యా, నువ్వు కొంచెం నాకు అందుబాటులో ఉన్నావురా, అలానే ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను మాదిరిగా నిలబెట్టి నిన్ను చూపించి అనేక మందిని తీర్చిదిద్దాలని నేను అనుకుంటున్నాను. నా ప్రియ సోదరి సోదరుడా, సేవకుడా, విశ్వాసి, పరిచారకుడా, కుటుంబంలోని సభ్యుడా, నీ కర్తవ్యాన్ని గుర్తుపట్టు. దేవుడు నీ విషయంలో ఎంత అంచనా కలిగి ఉన్నాడో సిగ్గుపరచొద్దు ఆయన్ని, దుఃఖపెట్టద్దు. నీకున్న ఏ అవకాశాన్ని నువ్వు మిస్ చేసుకోవటానికి లేదు. కనిపెడతాడు, చూస్తూ ఉంటాడు నువ్వు ఎలా స్పందిస్తున్నావు. కొంతమందిని చూస్తాను. ఓసారి ఒక అక్క అంది నాతో, ఆ రాత్రి ఆమె ఇంట బస చేయాల్సి ఉండే నేను. ఆమె నైట్ అంతా నిద్రపోకుండా ప్రార్థన చేస్తుంది, చాలా గంటలు ప్రార్థన చేస్తుంది. నాకు ఆశ్చర్యం కలిగింది, అంత ప్రార్థనా జీవితం నేను కలిగిలేని ఇంత ప్రార్థన చేస్తుంది, ఇవి నిద్ర ఎప్పుడు పోయిద్దని ఆశ్చర్యానికి గురయ్యాను నేను. అడిగాను, అక్క నువ్వు నిద్రపోవా, నిద్ర రావటం లేదా నీకు, ఎందుకు ఇంతసేటు గోజాడుతున్నావు అంటే, యేసయ్య నాతో మాట్లాడాడయ్యా, అమ్మా అందరూ నిద్రపోతున్నారు, నువ్వు కూడానా అన్నాడయ్యా. అందరూ నిద్రపోతున్నారు, మరి నా విజ్ఞాపనకర్తగా నువ్వన్నా ఉండవా? నశించిపోతున్న ఈ ప్రజల పక్షంగా మొరపెట్టేదానికి ఎవరున్నారని వెతికితే అందరు నిద్రపోతున్నారమ్మా, నువ్వన్నా కాస్త మెలకువగా ఉండి ప్రార్థన చేయవా? నీ ప్రార్థన విని నేను ఎన్నో కార్యాలు చేయగోరాను అన్నాడయ్యా. అందుకని కొన్ని గంటలు నేను మేల్కొని ఒక ఒక దైవజనుడిని చూస్తున్నాను కొంతకాలంగా. ఒక దైవజనుడిని అరవై రెండేళ్లు దాటిన ఆయనకి వయోభారం మించిపోతుంది. ఈ ప్రాయంలో ఉన్న నాకే సాయంత్రానికి ప్రాణం అలిసిపోయి పండుకొని నిద్రపోవాలనిపిస్తుంది. పాపం మధ్యరాత్రి నుంచి మొదలుకొని కొన్ని గంటల సేపు ప్రార్థన చేసి వాక్యం చెబుతున్నాడు ఓఫీరన్న.
ప్రార్థన చేస్తున్నాడు. నాకు ఆశ్చర్యం కలుగుతుంది, ఆయన వయసు ఏంటి, ఆయన ఆ చేసే కార్యం ఏంటి అని. పెద్దోళ్ళ మనస్తత్వం, వాళ్ళ మొండితనం, వాళ్ళ భక్తి, వాళ్ళ పట్టుదల అండి అది. ఆ జామున మధ్యరాత్రి మెలకు వచ్చి చూస్తే ఆయన మెసేజ్ చెప్పటమో ప్రార్థన చేయటమో చేస్తున్నాడు మధ్యరాత్రి. అలాంటి వాళ్ళని గుర్తుపట్టర్లేండి మన వాళ్ళు చాలామంది జనాలు. భక్తి పరులైన వాళ్ళని విమర్శించటం, వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేయటం, దూషించటం, వాళ్ళని ఘనపరిచి గౌరవించి మాట్లాడితే ఆ మాట్లాడిన వాళ్ళని కూడా తిట్టిపోయటం, ఇలాంటి పనికి మాలిన విద్య నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు ఈరోజు. భక్తుల్ని గుర్తుపట్టే కళ్ళు లేవు చాలామందికి ఈ దినాల్లో. బాధ కలుగుతుంది. ఎంఐ మార్గంలో శిష్యులు వాళ్ళ మధ్యలో ఉన్న క్రీస్తును గుర్తుపట్టినట్లు భక్తుల్ని గుర్తుపట్టే పరిస్థితి లేదు ఈ దినాన జనానికి. దేవుడు వారి కళ్ళు వెలిగించుగాక. ఆయన వయసు ఈరోజు ఆయన భారం ఎన్ని దినాలు చేస్తాడో నాకైతే తెలియదు, కానీ కానీ ఆ హృదయంలో అందరూ నిద్రపోతే నేను ఎట్లా నిద్రపోయేది, నేను నిద్రపోకూడదు. అందరూ ఏదో ఒకటి బోధిస్తే నేను ఎట్లా బోధించేది? శ్రేష్టమైన, విలువైన, విశేషమైన సంగతులు, అందరికీ న్యాయంగా వచ్చేటువంటి ప్రశ్నలకు సమాధానం నేను చెప్పాలని ఆ ఆ భక్తుల్లో నేను అవి చూశాను. నేటికి సజీవుడుగానే ఉన్నాడు ఆయన. ఒక ఒక ఆడపిల్ల, ఆమె వయసు దగ్గర దగ్గర నలభై ఏళ్ళు వచ్చినాయి, నలభై ఏళ్ళు దాటినాయి. మేలుకొని ప్రార్థన చేస్తా గోజాడుతా ఉంది, దేవా అయ్యా అని. ప్రియులారా, ఇప్పుడు ఈ మాటలు చెప్పా కదా, ఈ ఈ మాటలు ఎలాంటి అంటే, ఈ ఒక్క మాట వినండి చెప్తా. మీ మనసు ఎలాగా సాతాను చెరుపుతాడో ఈ ఒక్క మాట చెప్తా. నా వెనక ఒక ఆర్ట్ వేసినటువంటి, ఇది వుడ్డా లేకపోతే ఏంటన్నా ఇది ఏదో ఒకటి, ఈ ఆర్ట్ వేసిన నా వెనక ఆర్ట్ కనపడుతుంది మీకు తెలుసా? అదే దాని మీద ఇప్పటికీ నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై వేసి ఉంటాడు తమ్ముడు. వారం వారానికి వారం వారానికి బ్యాక్గ్రౌండ్ మారిపోతూ ఉంటుంది కదా, తెలుసు కదా, రైట్.
నేను ఇప్పుడు మీకు మీ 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 మనసుల్లో ఒక ఒక విషయాన్ని గీశాను. ఇప్పుడు ఉపదేశం ద్వారా నేను కాదు, పరిశుద్ధాత్మ గీశాడు, ఒక విషయాన్ని గీశాడు. ఇక్కడ నుంచి దాటి ఇంటికి వెళ్ళగానే మీ హృదయాల మీద వేయబడినటువంటి ఆ వ్రాతలు, ఆ గీతలు సాతాను చెరిపేసి వేరే పిక్చరు మీ హృదయాల మీద వేసేస్తాడు. నిజం. కానీ ఈ పిక్చర్ చెరిగిపోకుండా భద్రంగా రాసి దాచిపెట్టుకొని దాన్ని పదే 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 జ్ఞాపకాల్లోకి తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళు దేవునికి అందుబాటులోకి వెళ్ళే పాత్రలు, దేవుని కొరకు ఒక వెలుగు వెలగగలిగేటువంటి నిజ నక్షత్రాలు వాళ్ళు. కావాలంటే చూసుకో, ఇక్కడ నుంచి దాటి ఇంటికి వెళ్ళిపోయి ఈ రాత్రి గడిచి తెల్లవారేసరికి నీ హృదయం మీద ఈ రాత్రి, ఈ క్షణాన, ఈ రో ఈ దినాన, ఈ గంటలో నేను వేసినటువంటి చిత్రం ఏదైతే ఉందో దాన్ని చెడిపేసి వేరే చిత్రం వేసేస్తాడు వాడు. నాలుగు రోజుల తర్వాత నేను ఈ రాత్రి ఏం చెప్పానని నేను అడిగితే, చిత్రం ఉంటే కదా నువ్వు నాకు చెప్పడానికి. ఆ చిత్రం మీద వేరే వేరే చిత్రాలు ఏవో వచ్చేసినాయి. ఈవేళ నేను వేసిన చిత్రం చెరిగిపోతుంది లేదా మరుగు చేయబడుతుంది, చెరపబడుతుంది. అవునా కదా? అలాగా చెరిపేసుకోవడానికి, చెరిపి వేరే చిత్రాలు వేయడానికి సైతానికి అవకాశం ఇస్తావు, లేకపోతే పొడవబడిన వ్యక్తివై, గాయపరచబడిన వ్యక్తివై ఈ చిత్రాన్ని అలాగునే సీరియస్గా తీసుకొని భద్రపరుచుకొని దేవునికి అందుబాటులోకి వచ్చి, ప్రభువా నీవు నన్ను ప్రత్యేకించుకున్నట్టుగానే ప్రత్యేకంగానే నీకు అందుబాటులో ఉంటా ప్రభువా, ప్రత్యేకంగానే నేను నీ కొరకు ఫలిస్తా ప్రభువా, నువ్వు అన్నట్టు నేను ప్రత్యేక జీవితాన్నే కలిగి ఉంటా ప్రభువా అని దేవుని ముందు నిలబడతావో నిర్ణయం నీదే. ప్రార్థన చేస్తాను. సమస్యలకు జడిసి, శోధనలకు భయపడి, ఇతరత్ర ఇబ్బందులకు వెరిసేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని చూసి అంటున్నాడు, నీవును వారి వలెనేనా? అందరూ భయపడి బెంబేలెత్తినట్టు, అందరూ శోధనలకు జడిసినట్టు నీవు జడుస్తావా? నీ వెరుగవా? ఇవన్నీ అవసరార్థాన్ని బట్టి వస్తున్నాయి, ఇవన్నీ నీ మేలుకేనని నువ్వు ఎరుగవా? నీవు నువ్వు వారి వలెనేనా? నీకు అనుమతింపబడినవన్నీ నా సెలవు లేక ఏదీ రాలేదని, వాటన్నిటిని అనుమతించి నీవు వాస్తవికంగా నా వైపు చూస్తావని, నా పోలికలోకి రూపాంతరం చెందుతావని, నాకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతలోకి నువ్వు వస్తావని, నా అనుమతితోనే ఈ పరిస్థితులన్నీ నీకు అనుమతింపబడినవని కొందరు ఎరగలేదు. నీవు ఎరుగవా? నీవును వారి వలెనేనా?
నన్ను విమర్శిస్తావా, తృణీకరిస్తావా, ఎద్దేవా చేస్తావా, ఏం చేసావయ్యా అని క్వశ్చన్ చేస్తావా? నీవును వారి వల్లనేనా అని అడుగుతాడు. ఏం చెప్తావు? లేదేసయ్యా, లేదు లేదు, అలాగా అనను ప్రభువా, నేను ఎరుగుదునయ్యా, నాకు నీవు అనుమతించినవన్నీ నా మేలుకే, నన్ను నీ పోలికలోనికి మార్చడానికే, నా యందు నీ చిత్తము నెరవేర్చడానికే, సంపూర్ణ సిద్ధిలోకి నన్ను నడిపించడానికే అని నేను ఎరుగుదును ప్రభువా. నాకున్న పరిస్థితులను బట్టి నిన్ను తృణీకరించనయ్యా, నన్ను మన్నించు, అలాగ అనుకొనవద్దు ప్రభు. ఈ రాత్రి మరి నువ్వేం తీర్మానం చేస్తావో, ఏమని ప్రార్థిస్తావో, ఏమని దేవునికి విజ్ఞాపన చేస్తావో ఒక్కసారి మోకాళ్ళుని రా, దేవుని దగ్గరకు రా. సీమోనో, నీవు నిద్రపోయావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది నమ్మకమైన దైవజనులు ఉంటారండి పాపం దీనులుగా. కొంతమంది వాళ్ళని విసర్జించి వెళ్ళిపోతూ ఉంటారు. పాపం వాళ్ళు ఏమనరు, ఆంతర్యంలో బాధపడుతూ ఉంటారు. కొంతమంది కొంతమంది మీద కొన్ని హోప్స్ పెట్టుకుంటారు. వాటిని మిస్ చేసుకున్నప్పుడు, లాస్ అయినప్పుడు దుఃఖపడతారు. ఫలానా సోదరి నమ్మకంగా ఉంటుంది అనుకున్నానయ్యా, కానీ తొలగిపోయింది. ఫలానా సోదరుడు నమ్మకంగా ఉంటాడు అనుకున్నాను, తొలగిపోయాడు. స్థిరంగా నన్ను వెంబడించి పాత్రలు అవుతారు అనుకున్నాను, కానీ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఎక్కడెక్కడ నువ్వు తేడా పడ్డావో ఒక్కసారి పరిశీలించుకో. ఎక్కడెక్కడ నువ్వు బలహీనపడ్డావు ఒక్కసారి పరిశీలించుకో. నమ్మకమైన ఆత్మీయుడైన దైవజనుడు చిన్న పరిచర్యను నువ్వు వదలటానికి వీల్లేదు బిడ్డ. ఏవేవో పై పై ఆకర్షణలను చూసి నువ్వు ఎటెటో పరుగులెత్తడానికి వీల్లేదు. నీకోసం అహర్నిశలు కష్టపడి ప్రార్థించి ప్రకటించి నీ మేలు కోరి నేను ఆత్మీయంగా ఎదుగుదలలోకి నడిపించిన ఆత్మీయ నాయకుణ్ణి న్యాయమైన కారణం లేకుండా నువ్వు విసర్జించి వెళ్ళడానికి వీల్లేదు. సత్యం బోధించకపోతే నువ్వు విసర్జించవచ్చు, దుర్బోధ చేస్తే విసర్జించవచ్చు. నీకు సత్యం నేర్పుతుంటే నువ్వు ఎందుకు విసర్జించాలి? సాక్ష్యాన్ని నిలుపుకోలేక సాక్ష్యం పోగొట్టుకొని బలహీనుడై ఉంటే వెంబడించడానికి నీ మనసు కష్టంగా ఉంటుంది కనుక అర్థం ఉంది. పాపం సాక్ష్యాన్ని ప్రాణానికి ఒక ఎత్తుగా కాపాడుకొని జాగ్రత్తగా బ్రతుకుతుంటే నువ్వు ఎందుకు వదలాలి?
స్థిరంగా ఉండి చక్కగా నువ్వు ఎదగొచ్చుమా అయ్యా. నీకోసమే తన జీవితాన్ని అంకితం చేసుకుని ఎక్కడెక్కడి నుంచో వచ్చి నీకోసం అంకితమై కష్టపడుతున్న ఆత్మీయ నాయకుడు విసర్జించటం న్యాయం కాదు. ఒక్కసారి ఆలోచించుకో. నీ సమస్త ప్రవర్తనలో ముందు చెప్పిన విషయాలు మళ్ళీ గుర్తు చేస్తాను ఒక్క మారు. అందరూ బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు, నీవు అంతేనా అని అడుగుతున్నాడు. ఈ రాత్రి ఏం చెప్తావో ఒక్క మాట యేసయ్యకి చెప్పు. కష్టపడి చదివాను, జాబ్ సంపాదించాను, వ్యాపారం సంపాదించాను, అది సంపాదించాను, ఇది సంపాదించాను, ఇక దానిలో ఉండి నా ఇల్లు, నా కుటుంబం, నా సంసారం నేను నెరవేర్చుకోవాలి, నా ఆలోచనలు, ఆశలు, కోరికలు, అది కట్టాలి, ఇది కట్టాలి, అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి, వాళ్ళు అన్ని స్టేర్లు కట్టారు, వీళ్ళు ఇన్ని స్టేర్లు కట్టారని వాళ్ళని వీళ్ళని చూసి పరిగెత్తుతున్న వారు ఆలోచించాలి. అప్పుడు అంటాడు, నీవు వారి వంటి దానవైతివా, వారి వంటి వాడవైతివా అని. నీవు అలాగూ చేయటం లేదు. నేను దేవుని కొరకు బ్రతకాలి, దేవుని చిత్తం చేయాలి. ఈ లోకంలో ఏదున్నా లేకపోయినా నాకు పర్వాలేదు, నాకు యేసు చిత్తము చేసిన సాక్ష్యం ఉండాలి. దేవుని కొరకు నేను ఆత్మలను సంపాదించాలి, క్రీస్తు కొరకు నేను ఫలించాలి, దేవుని శక్తిని నింపుకొని దేవుని కృపచేత అనేకులను నరకాగ్ని నుండి, నిత్యమండి అగ్ని గుండం నుంచి నేను ఆత్మల్ని కాపాడాలి. నేను అందరిలాగా ఉండకూడదు. నా బాధ్యత నాకు దేవుడు గ్రహింపులోకి తీసుకొచ్చాడు, నేను సరి చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి విషయంలో నీ ప్రార్థనా జీవితాన్ని గురించి, వాక్య ధ్యానాన్ని గురించి, పరిశుద్ధ జీవితాన్ని గురించి, త్యాగాన్ని గురించి, సత్ప్రవర్తనను గురించి, సాక్ష్య జీవితం గురించి, సత్యబోధ గురించి, వాళ్ళలాగా వీళ్ళలాగా ఏది పడితే అది ఎలా బోధిస్తావు నాయన? నా వాక్య సారాంశ సత్యమును బిడ్డలకు బోధించాలి. నా స్వరక్తమిచ్చి సంపాదించిన ఆత్మలను నీ చేతికి అప్పచెప్పానే, వాళ్ళకి ఆత్మీయ క్షుద్బాధ మిగులుస్తావా నాయనా? వారికి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం అందించలేవా? ధ్యానించలేవా? నా వాక్యాన్ని ధ్యానించలేవా? సత్యమునే వారికి నేను బోధించాలి, దుర్బోధ ఏది చెయ్యరాదు. వారిని సంపూర్ణతలోకి నడిపించాలి, వారిని శ్రేష్ఠ పాత్రలుగా తీర్చిదిద్దాలి, వారిని ప్రయోజనకరులుగా చేయాలి అనే సంకల్పం లేకయే నీవు పరిచర్య చేస్తావా?
ఇట్లా ప్రతి పార్ట్ని గురించి నువ్వు విశ్లేషించుకోవాలి. సేవకుడు, విశ్వాసి, ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నేనైతే నేను చేయలేనయ్యా అంటే యేసయ్య అన్నాడు, లేదు నువ్వే కావాలి నాయనా అని. నేను ఉండలేను. కొంతమంది ఉన్నట్టు నేను ఉండలేకపోయినా, కొంతమంది బ్రతుకుతున్నట్టు ఏదో సంపాదించుకొని సంపాదన చూసుకొని ఆస్తులు కూడగట్టుకొని బ్రతుకుతున్నట్టు బ్రతకలేకపోయినా, ఏసై పెడితే తిందాం, లేకపోతే పస్తుందాం, పర్వాలేదు, ఆయన అన్యాయస్తులు కాదు. కానీ నా కళ్ళ ముందు ఎన్నో ఆత్మలు పాడైపోతున్నాయని దేవుడు బాధపడుతున్నాడు. నేను ఎట్లా చూస్తా ఊరుకునేది? నా తండ్రి హృదయ వాంఛ తీర్చకుండా, నా తండ్రి చిత్తం నెరవేర్చకుండా, నా తండ్రి దుఃఖాన్ని తొలగించకుండా నేను ఎట్లా ప్రశాంతంగా ఉండేది? ఇదిగో ప్రభు నీ దాసుడు నీ కొరకు నన్ను బలపరచయ్యా. నువ్వు కోరుకున్నావుగా ఈ చేతగానోడిని, నువ్వు ఎట్లా చేస్తావు ఇక చేసుకో అని అప్పచెప్పుకొని ప్రకటించటం మొదలుపెట్టా. నన్నేం ఒట్టిగా వదిలేయలేదు మా నాయన తండ్రి ప్రభు నా యేసయ్య వాడుకున్నాడు. ఈ పిచ్చోడిని కూడా వాడుకున్నాడు, కొన్ని కొంతమందిని రక్షించుకున్నాడు. ఈ పిచ్చోడినే వాడుకొని ఇంతమందిని రక్షించుకుంటే మరి నిన్ను మరి నిశ్చయంగా వాడుకుంటాడు కదా. ప్రార్థన చేయి. అవును ప్రభా, ఏంటి నాయనా ఇంత మూర్ఖంగా ఆలోచించాను, ఏంటి నాయనా ఇంత వెర్రి మొర్రిగా అయిపోయాను, అయ్యో దేవా నన్ను మన్నించు దేవా, నన్ను మన్నించు దేవా. దేవుని వైపు తిరుగు, దేవుని వైపు తిరుగు, అడుగు, దేవుని అడుగు, నన్ను మన్నించాయి. చాలా విషయాల్లో నేను దిద్దుబాటు చేసుకోవాలయ్యా. అనేకులు టైం పోగొట్టుకుంటున్నారు, టైం వేస్ట్ చేసుకుంటున్నారు, నేను అంతే అయిపోయాను ప్రభా, నన్ను మన్నించయ్యా. కాల విలువను ఎరగకపోతే ప్రభు చాలా కాలం వ్యర్థపుచ్చుకొని ఇప్పుడు నీ ముందు నిలిచాను. అజ్ఞానినే ప్రభు, నేను అజ్ఞానినే ఒప్పుకుంటున్నాను, ఇక చేయనయ్యా, ఇక వేస్ట్ చేయనయ్యా. ప్రతిదినం అర్థవంతంగా ఖర్చు పెట్టుకుంటానయ్యా. ప్రతిదినం నీ కొరకు, నీ కొరకు, నీ చిత్తములో నెరవేర్చుట కొరకు ఖర్చు పెడతాను. నన్ను అనుగ్రహించు. ప్రార్థిస్తాను, ధ్యానిస్తాను, ప్రకటిస్తాను, ఏ అవకాశాన్ని వదిలిపెట్టుకోను. నాకు చేతనైనంత మట్టుకు నాకు నువ్వు ఇచ్చిన కృపలో నీ కొరకు ఫలిస్తా ప్రభువా. నన్ను అభిషేకించు, నన్ను బలపరచు, నాకు శక్తి నీవు, నన్ను వాడుకోయ్యా. నాకు ఈ మాటలు నా హృదయంలోంచి చెదరిపోకుండా స్థిరపరచు. నీకు స్తోత్రం. యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, ఇక్కడ ఉన్న బిడ్డలు, లైవ్లో ఉన్న బిడ్డలు ఎంతమంది వర్తమానం విన్నారో, వినబోతున్నారో వారందరి హృదయాల్లో ఈ విషయాలన్నీ కూడా శిలాక్షరాలుగా ముద్రించు. దుష్టుడు ఇవన్నీ చెరిపేసి వేరేదేది ముద్రించకుండా నా బిడ్డల హృదయాల్లో, నా హృదయంలో, మా హృదయంలో ఇవన్నీ స్థిరపరిచి కుటుంబానికి, సంఘానికి, సమాజానికి నీ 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 చిత్తము నెరవేర్చినట్లు వాడబట్టడానికి మాకందరికీ శక్తినిమ్మని అందరినీ నీ చేతికి అప్పగిస్తూ నానా రకాల బాధలు, సమస్యలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు అల్లాడుతున్న బిడ్డలకు సమాధానం దయచేసి కర్తవ్యాన్ని బోధించి కార్యోన్ముఖులను గావించి నీ కొరకు వాడుకోమ్మని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు గొప్ప నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ తోడి మనోహర దివ్య సహవాసం, నిరంతర సాహచర్యం మనకు అనుగ్రహింపబడునుగాక, సదా తోడై ఉండునుగాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.